Hey guys, welcome to Vinnu's kitchen. ఈరోజు మేము షాపింగ్కి అయితే వెళ్తున్నాం డీమార్ట్కి. మా వాడు చూడండి ఎంత హుషారుగా ఉన్నాడో. షాపింగ్ అంటే చాలు వాడికి హుషారు వచ్చేస్తుంది. షాపింగ్కి వెళ్ళిపోతున్నాం, డీమార్ట్కి వెళ్తున్నాం. ఎందుకంటే వాడికి స్కూల్ స్టార్ట్ అవుతుంది కదా, అందుకని కొంచెం షాపింగ్ చేయాలి. బ్యాగు, బాటిలు ఇంకన్నీ ఏవేవో కొనాలి, అందుకని వెళ్తూ ఉన్నాం. ఎండ అయితే భలే ఉందండి, ఎండ ఎక్కువగా ఉంది. మేమైతే కొంచెం స్లోగానే వెళ్తున్నాం. హే గాయస్, బ్లాగ్ అయితే కంటిన్యూ అవుతుంది, చూసేయండి. డీమార్ట్కి వెళ్ళిన తర్వాత చూపిస్తాను. గాయస్, మేము బ్యారేజ్ మీదకైతే వచ్చేసాం. చూసారు కదా పెన్నా బ్యారేజ్ వ్యూ అయితే సూపర్గా ఉందండి, చాలా బాగుంది. మేము ఎప్పుడైనా ఇట్లాగే వస్తాం, సూపర్గా ఉంటుంది అంతా అయితే. ఇక్కడ ఈవినింగ్ అయితే చాలామంది ఉంటారు ఫొటోస్ దిగడానికి. ఇక్కడ అన్ని అంగళ్ళు కూడా ఉంటాయి, పానీపూరి అవి చాటు అన్నీ ఉంటాయి, అంగళ్ళు అయితే ఉంటాయి. సాయంత్రంగా అయితే ఇక్కడ అందరు ఫోటోలు అయితే దిగడానికి అయితే వస్తారు సాయంత్రంగా అయితే. ఇవి ఈవినింగ్ అయితే చాలా బాగుంటుంది. మేమైతే డీమార్ట్కి అయితే వచ్చేసాం. ఇప్పుడైతే లోపలికి వెళ్తున్నాం ఫ్రెండ్స్ మేము. ఇక్కడైతే జనాలు అయితే నిండుగా ఉన్నారు అసలు. చాలా వరకు అయితే అందరు షాపింగే, బ్యాగులే. పిల్లలు అయితే చాలామంది ఉన్నారు, అందరు బ్యాగుల కోసమే వచ్చారు. ఇప్పుడైతే మేము బ్యాగులు కొనేదానికి పైకి అయితే వెళ్తున్నాం. ఇక్కడైతే చూసారు కదా, బ్యాగులు అయితే సూపర్గా ఉన్నాయి. అయితే కాస్ట్ కూడా రీజనబుల్గానే ఉన్నాయి, మాకైతే రీజనబుల్ అనిపించింది. ప్రతి దాని మీద ఆఫర్ నడుస్తుంది, మీరు వచ్చి పర్చేస్ చేసుకోవచ్చు. కావాల్సిన ఐటమ్స్ అయితే మొత్తం ఇక్కడే తీసుకున్నాం మేమైతే విన్నూకి. ఇక్కడైతే అన్నీ సెర్చ్ చేస్తున్నాం, ఏ ఆఫర్స్ ఉన్నాయి, ఏ ఉన్నాయి, అవి ఇవి అన్నీ చూస్తూ ఉన్నాం. మా వాడికైతే రిమోట్ కార్ కావాలంట, వాడైతే మాకు రిమోట్ కారు కొను కొను అంటున్నాడు, చూస్తూ ఉన్నాడు మొత్తం అయితే. చూసేయండి ఫ్రెండ్స్. ప్రతి దాని మీద అయితే ఆఫర్ నడుస్తూ ఉంది. ఇక్కడైతే బాటిల్స్ మీద అయితే మరీ ఆఫర్ ఉందండి.
మా వాడైతే ఈ బాటిల్ కొను ఆ బాటిల్ కొను అంటూ ఉన్నాడు. మీరు షాపింగ్ చేశారా మీ పిల్లలకి? నాకు కామెంట్లో చెప్పండి. మీరు డీమార్ట్కి వెళ్ళి పర్చేస్ చేయండి. ఇక్కడ బాటిల్స్ అయితే చూస్తున్నాం మేము. సెట్ బాటిల్స్ క్వాలిటీ అయితే అంతేం నచ్చలేదు. మేము మామూలుగా 2 బాటిల్స్ అయితే తీసుకున్నాము. ఇక్కడైతే పల్చగా ఉన్నాయి, మరి అన్నీ ఆఫర్లో ఉన్నాయి. ప్రతి వస్తువు మీద ఆఫర్ నడుస్తుంది ఇక్కడ. చూడండి, ఎక్కువ బాటిల్స్ ఉన్నాయి.
ఫ్రెండ్స్, నేను కూడా అటు ఇటు తిరుగుతూ ఉన్నాను. నేను కూడా అట్టే తిరుగుతున్నాను. మా నాన్నకి అయ్యంతా చూపించాం. కొన్ని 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 బాటిల్స్ చిన్న చిన్న పిల్లకాయలు ఉన్నాయి. కానీ కొంచెం నేను బ్యాగ్ తగ్గించుకొని ఉన్నాను. తర్వాత నేను కొన్ని బాటిల్స్ తీసుకునేటప్పుడు జామెట్రీ బాక్స్ అయ్యి తీసుకున్నాం. తర్వాత ఫ్యాన్ షాప్కి అయితే వెళ్ళాం. తర్వాత మేము ఆన్ చేసి చూసాం. ఆడ.
గాయస్, ఇక్కడ ఫ్యాన్లు అయితే చూసాము, అవైతే ఆన్ కాలేదు. మళ్ళీ కొందామని అనుకున్నాము ఒకటైతే, అవైతే మళ్ళీ పనిచేస్తాయో లేదో అని ఒక డౌట్ వచ్చింది. ఇక్కడ మా వాడు చూడండి, ఆ బ్యాట్తో ఆడుతున్నాడు. కొన్ని పిక్స్ అయితే దిగాడు బ్యాట్తో ఆడి. ఆ తర్వాత బ్యాగ్ కూడా తగిలిచ్చేసాడు. చూడండి వీడు ఇంక నేను తిరగలేను, వెళ్ళిపోదాం ఇంటికని ఒకటే రచ్చ చేస్తున్నాడు. ఇక్కడైతే చెప్పుల దగ్గరికి అయితే వచ్చాము షూ కొనటానికి. ఇక్కడైతే చెప్పులు కూడా ఆఫర్ నడుస్తుంది. ఇంటికి వెళ్ళిపోదాం వెళ్ళిపోదాం అంటున్నాడు చూడండి. రిమోట్ కార్ కొనాలంట, ఈ రిమోట్ కార్ కొనమంటున్నాడు. రిమోట్ కార్ చూస్తున్నాడు కొనాలని, కానీ మేమైతే తీసుకోలేదు. అది కాస్ట్ అయితే మరీ టూ మచ్గా ఉంది, అసలు పనిచేస్తుందో లేదో కూడా తెలియదు. కొనుక్కోవడం అలా వేస్ట్ అయిపోతుందని మేమైతే తీసుకోలేదు. వీడైతే అసలు మొత్తం అయితే రిపేర్లు చేస్తుంటాడు ఇంటికొచ్చి. ప్రతిదానికి ఆఫర్ నడుస్తుందండి. బట్టలకి మొత్తం అంటే మీద ఆఫర్లు అయితే పెట్టున్నారు. జనాలు అయితే చిన్నంగా లేరు. మాకు బిల్లింగ్కే 1 అవర్ వరకు పడింది. ఇక్కడైతే చెప్పుల దగ్గరికి అయితే వచ్చాము. ఇక్కడ చెప్పులు కూడా ఆఫర్ నడుస్తుంది, 250 150 అలా అని. మేము కూడా చెప్పులు చూసాము, అయితే తీసుకోలేదు. క్వాలిటీ వైజ్ అయితే ఓకే ఓకే అనిపించింది నాకైతే, బాగానే ఉన్నాయి. డైలీ వేర్ ఉన్నాయి, ఫుట్వేర్ ఉన్నాయి, అన్నీ ఉన్నాయి ఇక్కడ. మేము కూడా ట్రై చేసాము కానీ తీసుకోలేదు. అన్నీ చూస్తున్నాము కానీ తీసుకోలేదు అవి. ఇంకా అక్కడి నుంచి వచ్చేసాము.
అక్కడ నుంచి వచ్చేసిన తర్వాత ముందుకు వచ్చేసి ఇంకా టాయ్స్ దగ్గరికి వెళ్తాము. మా వాడు చూడండి ఇంటికి వెళ్దాం ఇంటికి వెళ్దాం అంటున్నాడు. వాడికి నచ్చింది కొనలేదని. లైట్గా ఫీవర్ కూడా ఉంది, కాళ్ళు నొప్పులుగా ఉన్నాయి, ఇంటికి వెళ్ళిపోదాం అంటున్నాడు. ఇంకైతే వెళ్దాం పద నాన్న అని వచ్చేస్తున్నాము ఇంక అక్కడి నుంచి. చూడండి ఫేస్ ఎలా పెట్టాడో. బట్టలు కూడా ఉన్నాయి, ఇంకా టాయ్స్ కూడా ఉన్నాయి. కాస్ట్ అయితే టూ మచ్గానే ఉన్నాయి. సరే, మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Bye guys.